రేపే nagulachaviti శనివారం, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున మీరు స్నానం చేసేటటువంటి నీటిలో ఈ ఒక్కటి గనక వేసుకొని చేసినట్లయితే మీ జాతకంలో ఉన్నటువంటి నాగదోషాలు, సర్పదోషాలు అన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. అంటే ఈ నాగదోషాలు అనేవి చాలా ప్రమాదకరంగా వెంటపడుతూ ఉంటాయన్నమాట. కాబట్టి రేపు ప్రతి ఒక్కరూ కూడా స్నానం చేసే నీటిలో ముందు ఇవి వేసుకుని స్నానం చేసి తర్వాత మీరు పుట్ట దగ్గరకు వెళ్ళి చక్కగా పాలు పోయటము, ఇలాంటి పూజా కార్యక్రమాలన్నీ మీరు చేసుకోవటం వలన మీకున్నటువంటి ఈ దోషాలు, దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. మీ యొక్క కోరికలన్నీ కూడా తీరుతాయన్నమాట. అది ఏంటి అనేది వీడియోని మీరు పూర్తిగా చూసినట్లయితే అన్నీ కూడా చక్కగా అర్థమవుతాయి. అంటే ఎలా చేయాలి, ఏంటి, ఏం వేసుకోవాలి, ఇదంతా కూడా క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి వీడియోని చివరి వరకు విని ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు శనివారంతో కూడుకొని మనకి ఈ nagulachaviti అనేది రాబోతుందన్నమాట. అంటే దీపావళి పండుగ అయిపోయిన తర్వాత వచ్చే పండుగల్లో ముఖ్యమైనటువంటి పండుగ ఈ nagulachaviti. ఇది మనకు కార్తీక మాసంతో కూడుకొని వస్తుంది. కాబట్టి ఇది చాలా శక్తివంతమైనటువంటి రోజు. రేపు మీరు చక్కగా ఉదయాన్నే అంటే సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవటము, గుమ్మం బయట కూడా చక్కగా నీళ్లతో కడిగి ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు చల్లుకోవటము, తర్వాత ఇంటిని కూడా శుభ్రంగా నీటితో తుడుచుకోవాలన్నమాట. కాస్తంత ఉప్పు వేసి అలా తుడిచి తర్వాత ఇంట్లో కూడా పసుపు నీళ్లు చల్లండి. ఎందుకంటే nagulachaviti దగ్గర చవితి రోజున ఏంటంటే పుట్ట దగ్గరకు వెళ్ళి పాలు పోసేటప్పుడు నియమాలు అనేవి, నియమ నిష్టలు అనేవి చాలా తప్పనిసరి అన్నమాట. అంటూ ముట్టు అనేవి పొరపాటును కూడా ఉండకూడదు. ఎందుకంటే మామూలుగా అంటే దేవుళ్ళు మిగిలిన దేవుళ్ళకే మనకు నియమాలు అనేవి తప్పనిసరి. నాగదేవతలు ఏంటంటే చాలా సుకుమారంగా ఉంటారు. వాళ్ళకి నిష్టలు అనేవి చాలా ఎక్కువగా కావాలి. కాస్త ఏదన్నా తేడా వచ్చినా సరే వారికి వచ్చేటటువంటి ఆగ్రహం నుంచి, వారు పెట్టేటటువంటి శాపాల నుంచి అస్సలు మనం తప్పించుకోలేమన్నమాట. ఆ నాగదోషాలు అనేవి అంత భయంకరంగా వెంటపడుతూ ఉంటాయి. కాబట్టి చక్కగా స్నానం చేసేసి ఉతికిన బట్టలు వేసుకొని నియమ నిష్టలతో మనం నాగేంద్ర స్వామి పుట్ట దగ్గరకు వెళ్ళి పాలు అనేది పోయాలన్నమాట. అలాగే నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదు. తలకు నూనె రాసుకోవటం ఇలాంటివి చేయకూడదు. తల స్నానం చెయ్యాలి. తల స్నానం కూడా మామూలుగా ఒట్టి నీళ్లు పోసుకోవాలండి తల మీద. రేపు షాంపు పెట్టి రుద్దుకోకూడదు. కాబట్టి మీరు తల స్నానం చేయాలంటే ఈ రోజే చేసేసి, అంటే ముందు రోజే చేసేసి, ఆ రోజు ఏంటంటే పుట్టకు వెళ్ళేటప్పుడు ఏంటంటే తల మీద మామూలు నీళ్లు పోసుకొని తల స్నానం అనేది చేయాలన్నమాట. అంటే తల కడుక్కోవాలంతే. అలా చేసేసి కొంతమంది స్త్రీలు ఏంటంటే జుట్టు విరబోసుకొని వెళ్తూ ఉంటారు పుట్టకు పాలు పోయటానికి హడావుడిగా తెల్లవారుజామున వెళ్ళేటప్పుడు. కానీ ఏంటంటే అలా వెళ్ళటం అనేది చాలా పాపం అనమాట. చక్కగా స్త్రీలు ఏంటంటే జడ వేసుకొని తలలో పువ్వులు పెట్టుకొని మంచిగా చీర కట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని పట్టీలు పెట్టుకొని చేతులకు మట్టి గాజులు వేసుకొని నుదుటిన కుంకుమ పెట్టుకొని చక్కగా ఆ పూజకు కావలసినటువంటి సామాగ్రి అంటే పసుపు, కుంకుమ, పుష్పాలు, పాలు పోస్తాం కదా పుట్టలో, ఆ పాలు కూడా ఏంటంటే రాగి చెంబులో పోసుకొని వెళ్ళాలి. అంతేకాని ప్యాకెట్లు పడినాయి అలాగే ప్లాస్టిక్ బాటిల్స్లో పోని కానీ ఇలా పోయకూడదనమాట. రాగి చెంబులో పాలు పోసుకొని చక్కగా పుట్టలో పాలు పోయాల్సి ఉంటుందన్నమాట. ఇలా చేయటం వల్ల ఏంటంటే చేసే పూజ ఎలాగూ చేస్తున్నాము, అది మనం భక్తితో, శ్రద్ధతో, నియమాలతో అంటే ఒక పద్ధతిలో చేస్తే దానికి మనం పుణ్య ఫలితం అనేది కలుగుతూ ఉంటుందన్నమాట. అలాగే పాలను కూడా మరిన్ని మరిన్ని పాలు అనేవి పొయ్యకూడదు పుట్టలో, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కొంచెం పాలే పొయ్యాలన్నమాట. ఇంకా కోడిగుడ్లు కూడా వేస్తూ ఉంటారు పుట్టలో, అలా కోడిగుడ్లు వేయకూడదు. అలా కోడిగుడ్లు ఏంటంటే మనకు సర్పాలు తినవు కాబట్టి ఎప్పుడూ కూడా కోడిగుడ్లు అనేవి పుట్టలో వేయకూడదనమాట. ఇలా నాగుల చవితి రోజున ప్రతి ఆడపిల్లలు కూడా పెళ్ళైన వారు కానివ్వండి, పెళ్లి కాని వారు కానివ్వండి, తప్పనిసరిగా మీకు దగ్గరలో ఉన్నటువంటి పుట్ట దగ్గరకు వెళ్ళి పాలు పోసి రావాలి. దూరంగా ఉన్నా కూడా దూర ప్రాంతాల నుంచి కూడా వస్తూ ఉంటారండి. ఎందుకంటే మన జాతకంలో వచ్చేటప్పటికి భయంకరమైనటువంటి నాగదోషాలు, సర్పదోషాలు అనేవి ఉంటూ ఉంటాయి అన్నమాట. ఆ నాగదోషాలు, సర్పదోషాల వల్ల ఏంటంటే వివాహం కాని వారికి ఏంటంటే వివాహం జరిగేటప్పుడు ఆ నాగదోషాల వల్ల భార్యాభర్తల మధ్య సఖ్యత ఉండదు. అంటే దొరికేటటువంటి వాళ్ళు ఏంటంటే కాస్త మంచి వాళ్ళు దొరకరు. వాళ్ళు అలాంటి వాళ్ళు దొరికిన కాడి నుంచి గొడవలు జరగటం, ఇంట్లో మనశ్శాంతి లేకపోవటము, సరైన వాళ్ళు ప్రేమగా చూసుకునే వాళ్ళు దొరకకపోవటం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట నాగదోషాల వల్ల. కాబట్టి పెళ్లి కాని ఆడపిల్లలు ఇలా చక్కగా పుట్టలో పాలు పోయటం వలన మీ జాతకంలో ఉన్నటువంటి నాగదోషాలు అనేవి తొలగిపోయి మంచి భర్త దొరుకుతాడనమాట. అలాగే వివాహమైనటువంటి ఆడవారు కూడా మీరు పుట్టలో పాలు పోయటం వలన మీ భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు అలాగే ఉంటాయి. అలాగే సంపాదన కూడా బాగుంటుంది. మీ యొక్క వైవాహిక జీవితం అనేది బాగుంటుందన్నమాట. లేకపోతే ఈ నాగదోషాల వల్ల, సర్పదోషాల వల్ల ఎంతోమంది భార్యాభర్తలు కూడా విడిపోయి విడివిడిగా బ్రతికి నరకం అనుభవించే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ nagulachaviti అంటే సామాన్యమైన రోజు కాదండి. మనకున్నటువంటి జాతక దోషాలను, నాగదోషాలను, సర్పదోషాలను కడుక్కునేటటువంటి ఒక రోజుగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి చక్కగా ఆడవారు ఏంటంటే మీరు ఇల్లంతా శుభ్రం చేసుకొని మీరు కూడా నియమ నిష్టలతోటి నాగుల చవితి రోజున పుట్ట దగ్గరకు వెళ్ళి పాలు పోయాలన్నమాట. అంతేకాని పాలు పోసొచ్చామంటే పోసొచ్చామని అనుకోగానే మనకు అవి పోవు. మీరు ఆ పవిత్రం కోసం ఏంటంటే స్నానం చేసేటటువంటి నీటిలో ఇది కలుపుకొని స్నానం చేయండి. ఆ రోజున మీరేంటంటే రేపు స్నానం చేసేటటువంటి నీటిలో పుట్టమన్ను కానీ, లేదా చిటికెడంత పసుపు లేదా గంధం కానీ, లేదా ఒక అర స్పూను మిరియాల పొడి, లేదా 2 మిరియాలైనా పర్వాలా, లేదా తులసాకులైనా సరే, వీటిట్లో మీకు ఏది అందుబాటులో దొరికితే అది వేసుకొని స్నానం 2 పూటలు కూడా చేయండి. కనీసం ఒక్క పూటైనా ఇవి వేసుకొని చేసే ప్రయత్నం అనేది చేయండి. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇలాగే చేస్తే మీ జాతకంలో ఈ నాగదోషాలు అనేవి పోతాయి. పుట్టమన్ను మరి మనకు ఎక్కడ దొరుకుతుందండి అని మీరు అనుకోవచ్చు. మీకు దగ్గరలో పుట్ట ఉంటే మీరు ఈరోజే వెళ్ళి కాస్త పుట్టమన్నును తీసుకొచ్చుకొని దాన్ని స్నానం చేసే నీటిలో కలుపుకొని వేసుకొని చేస్తే ఈ నాగదోషాలు పోతాయి. లేదు మాకు కుదరదండి, అందుబాటులో లేదు అని అనుకున్న వాళ్ళు ఏంటంటే చిటికెడు మిరియాల పొడిని కానీ 4 మిరియాలను కానీ వేసుకొని చేసిన నాగదోషాలు పోతాయి. లేదా చిటికెడంత గంధం కానీ పసుపు కానీ వేసుకొని చేసినా కూడా ఆ నీరు శక్తివంతంగా పవిత్రంగా మారతాయి. లేదా మనం పూజలు చేయని తులసి మొక్క ఉంటుంది కదండి, మామూలుగా పెంచుకుంటూ ఉంటారు కదా, అలాంటి పూజలు చేయని తులసి మొక్క యొక్క తులసి దళాలను 4 కోసుకొని చక్కగా చేతితో చిదిమేసేసి ఆ ఆకుల్ని చక్కగా నీటిలో కలుపుకొని అయినా మీరు స్నానం చేయొచ్చు అనమాట. ఇలా మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి వేసుకొని మీరు స్నానం చేయండి. ఒక పూటైనా ఇలా చేయండి. ఇలా చేయటం వలన మీరు అంటే స్నానం అలా చేయటం వలన ఏంటంటే మీ శరీరం మీద ఉన్నటువంటి మురికి మాత్రమే కాకుండా మీ జాతకంలో ఉన్నటువంటి ఈ నాగదోషాలు, సర్పదోషాలు, ఈ భయంకరమైన దోషాలు అన్నమాట. చాలామంది తెలియక ఏముందిలే అని అనుకుంటారు. అసలు మన జీవితంలో సగం దరిద్రాలకి, సగం బాధలకు కారణం ఏంటంటే ఈ నాగదోషాలే. కాబట్టి అవి ఉంటే మాత్రం ఏ మనిషి కూడా ప్రశాంతంగా ఉండలేరు. కాబట్టి ఖచ్చితంగా ఇవి వేసుకొని స్నానం చేయండి. అలాగే ఈ నాగదోషాల వల్ల కొంతమందికి పాములు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. ఇంకా ముఖ్యంగా ఈ రోజున ఏంటంటే ఏదైనా నాగులు కనిపించినా ఏదన్నా పొలాల్లో కానీ దున్నటాలు ఇలాంటివి చేయకూడదు. అవి కనిపించినా కూడా ఈ రోజున కొట్టకూడదనమాట. ఈ రోజున వాటిని అలా దండించడం వల్ల ఏంటంటే మహాపాపం అనేది కలుగుతుంది. మళ్ళీ మనకి అవేంటంటే మనసులో పగ పెట్టుకొని మన వెంట పడి వేధించే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈరోజు నియమాలు కూడా తప్పనిసరిగా ఉండాలి. ఆడవారు వెళ్ళకూడని 5 రోజులైతే మాత్రం ఆడవారు పొర్రపాటును కూడా వెళ్ళకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. మగవారు కూడా ఒకవేళ వెళ్ళినా చేసినా కూడా మగవారు కూడా కరెక్ట్గా నియమ నిష్టలతో ఉండి మాత్రమే వెళ్ళాలి. ఇంకా నాగదోషాలు ఉండటం వలన కొంతమందికి వివాహమై చాలా సంవత్సరాలు అవుతుంది, అయినా కూడా వారికి ఏంటంటే సంతానం కలగరనమాట. సంతానం లేక చాలామంది కూడా చాలా ఎదురు చూస్తూ ఉంటారు. మొక్కని దేవుడు ఉండడు, తిరగని హాస్పిటల్స్ ఉండవు, ఎన్ని చేసినా కూడా సంతానం కలగరు. దానికి కారణం ఏంటంటే నాగదోషం అనమాట. కాబట్టి అలాంటి వారు కూడా ఇట్లా పుట్టలో పాలు పోయటం వల్ల nagulachaviti రోజున మీకు తప్పకుండా సంతాన భాగ్యం అనేది కలుగుతుంది, ఆ నాగదోషం అనేది తొలగిపోయి. అలాగే నాగు పుట్ట దగ్గర ఉన్నటువంటి మన్ను ఉంటుంది చూశారు కదా, ఆ మన్ను అనేది చాలా పవిత్రమైనది. పుట్టలో పాలు పోసినప్పుడు ఏంటంటే కాస్తంత పుట్ట మన్నును తీసుకొని మీ చెవికి వెనకమాల వైపు కొంచెం అట్లా రాసుకోండి. పిల్లలకు అవ్వచ్చు, పెద్దలకు అవ్వచ్చు, తప్పనిసరిగా కొంచెం అలాగా మన్ను అనేది రాసుకోండి చెవి దగ్గర. అలా రాసుకోవటం వలన అక్కడ ఏంటంటే మనకి కొన్ని నాడులు అనేవి ఉంటాయి అన్నమాట. అవి చక్కగా యాక్టివేట్ అయ్యి మన శరీరంలో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయే అవకాశం అనేది ఉంటుంది.
ముఖ్యంగా పుట్టకు వెళ్ళి పాలు పోసేటప్పుడు ఇంట్లో కూడా తప్పకుండా దీపారాధన అనేది చేసుకొని వెళ్ళాలన్నమాట. అలా దీపారాధన చేసుకొని చక్కగా స్వామివారికి ఏంటంటే చిమ్మిలి, చలిమిడి, వడపప్పు ఇలాంటివన్నీ కూడా తయారు చేసుకొని ప్రసాదంగా అంటే నైవేద్యం పెట్టడానికి తీసుకొని వెళ్ళి చక్కగా ఇవి మనం పుట్ట దగ్గరకు వెళ్ళి పాలు అంటే ఆవు పాలు పోస్తే ఇంకా మంచిదనమాట. లేదా మీరు ప్యాకెట్లో పాలైనా గేదె పాలైనా పోయొచ్చు. కానీ అలాగా ప్లాస్టిక్ డబ్బాల్లో కానీ ప్యాకెట్లో కానీ అలా పోయకూడదు. అలా పోస్తే పాపం అనేది తగులుతుంది. కాబట్టి చక్కగా రాగి చెంబులో మీరు ఈ పాలు అనేవి పోసుకొని చక్కగా కాసిన పాలు పోస్తే సరిపోతుందన్నమాట. రాగి గ్లాస్ కావచ్చు లేదా రాగి చెంబు కావచ్చు. అలాగే మనకి శివుడు మెడలో నాగేంద్ర స్వామి ఉంటాడు కాబట్టి రేపు శివపార్వతుల యొక్క పటం ముందల కూడా తప్పకుండా దీపారాధన అనేది చెయ్యాలి. చక్కగా ఎర్రటి పుష్పాలతో అలంకరణ చేసేసి అరటిపండు కానీ బెల్లం ముక్కను కానీ నైవేద్యంగా పెట్టేసేసి ఇంట్లో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా దీపారాధన చేసుకోవాలి. ఇంకా మీకు శివాలయం ఒకవేళ మీకు ఈ పుట్ట అందుబాటులో లేకపోతే శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న నాగదేవత విగ్రహాలకు ఆవు పాలతో అభిషేకం చేయొచ్చు. మీరు పుట్టకు వెళ్ళేటప్పుడు తీసుకువెళ్లాల్సినటువంటి వస్తువులు ఏంటంటే పసుపు, కుంకుమలు, అలాగే పుష్పాలు, ఎరుపు రంగు పుష్పాలు కానీ పసుపు రంగు పుష్పాలు కానీ, అగరవత్తులు, కర్పూరము, అక్షింతలు, ఆవు నెయ్యి, మట్టి ప్రమిదలు, కొబ్బరికాయ, బియ్యపిండి, అలాగే ఈ మనకి రాగి చెంబు కానీ లేదా రాగి గ్లాసు కానీ ఇవన్నింటిని కూడా మీరు ముందుగానే సిద్ధం చేసుకొని తర్వాత నాగదేవతకు నైవేద్యంగా చలిమిడి మరియు వడపప్పు, చిమ్మిలి ఇలాంటి వాటిని కూడా సిద్ధం చేసుకొని అరటి పండ్లు, చిన్న బెల్లం ముక్క ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా సిద్ధం చేసుకొని ఆడవారు కూడా జడ వేసుకొని తలలో పువ్వులు పెట్టుకొని కాళ్ళకు పసుపు రాసుకొని చక్కగా మీరు అలా వెళ్ళి మీరు పూజ చేసుకోవటం వలన మీ యొక్క మనోవాంఛ అనేది తప్పకుండా సిద్ధిస్తుంది. మీ జాతకంలో ఉన్నటువంటి నాగదోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. ఇంకా వెళ్ళగానే చక్కగా పుట్ట మీద పసుపు, కుంకుమలు, అలాగే బియ్య పిండిలో కొంచెం పంచదార పొడి కూడా కలిపి పుట్టపైన చల్లాలన్నమాట. ఇలా చేయటం వలన నాగదేవతలు చాలా సంతోషిస్తారు. పుట్ట ముందు కూడా బియ్య పిండితో ముగ్గు వేసి ఆ ముగ్గు పైన దీపాలు వెలిగించాలి. మీరు దీపాలు ఏంటంటే మట్టి ప్రమిదల్లో చక్కగా ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనె కానీ పోసేసి దీపాలు వెలిగించండి. దీపాల్లో కూడా ఒక ఒత్తు కాకుండా 5 ఒత్తులతో దీపారాధన చేయాలన్నమాట. అలాగే స్వామివారికి ప్రసాదంగా ఇందా మనం చెప్పుకున్నట్లుగా వడపప్పు, చిమ్మిలి, చలిమిడి వీటిని నివేదించండి. తర్వాత మీ కుడి చేత్తో అక్షింతలు అనేవి పట్టుకొని పుట్ట చుట్టూ 3 సార్లు ప్రదక్షిణలు చేయాలి. అలా ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత ఆ అక్షింతలను చక్కగా పుట్టపైన చల్లేసేసి నమస్కారం చేసుకొని తర్వాత పుట్టకు హారతి ఇవ్వండి. ఇక తర్వాత మీరు కొబ్బరికాయను తీసుకెళ్తారు కదా, ఆ కొబ్బరికాయను కూడా చక్కగా కొట్టి ఆ కొబ్బరి నీటిని కూడా పుట్టపైన చల్లండి. మీకు పుట్ట దగ్గర జంట నాగుల విగ్రహాలు ఉంటాయి కదా, ఆ జంట నాగుల విగ్రహానికి కూడా పాలతో అభిషేకం చేయటం వలన చాలా మంచిదనమాట.
కొంతమంది పుట్టలో పాలు పొయ్యలేని వారు ఉంటారు. వాళ్ళు ఏంటంటే నాగదేవత విగ్రహాన్ని పూజించినా కూడా ఎంతో పుణ్య ఫలితం అనేది కలుగుతుందన్నమాట. ఇంకా ఈ nagulachaviti రోజు ఆడవాళ్ళు ఉపవాసం ఉంటే చాలా మంచిది. అలా ఉపవాసం ఉండి సాయంత్రం భోజనం చేయటం వల్ల పుణ్యం కలుగుతుంది. పుట్టమన్నుని ఏంటంటే పుట్టమన్నును కొంచెం తీసుకొని ఇందాక చెవి దగ్గర పెట్టుకోమన్నాం కదండి. అలా చేయటం వల్ల ఏంటంటే కొంతమందికి వినికిడి లోపం అనేది ఉంటుంది. అలాంటి చెవి నొప్పి, వినికిడి లోపాలు, అలాగే కళ్ళకు సంబంధించినటువంటి కొన్ని వ్యాధులు, ఇలా మనకు తలకు సంబంధించినటువంటి తలనొప్పి, ఇలాంటివన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి చక్కగా అలాంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. నాగదోషాలు, సర్పదోషాలు తొలగిపోతాయి. పేదరికంతో బాధపడే వాళ్లకు ఈ పేదరికం సమస్య అనేది కూడా పోయి మీరు కోటేశ్వరులుగా మారే అవకాశం అనేది ఉంటుందన్నమాట. మీ యొక్క కోరికలన్నీ కూడా తప్పకుండా తీరుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి నియమ నిష్టలతోటి చక్కగా రేపు nagulachaviti రోజున పుట్ట దగ్గరకు వెళ్ళి పాలు పోయండి. అలాగే మీరు స్నానం చేసేటటువంటి నీటిలో తప్పనిసరిగా ఒక్క పూటైనా సరే వీటిని నీటిలో కలుపుకొని స్నానం చేయండి. ఇలా చేయటం వలన మీకంతా కూడా మంచి జరుగుతుంది. మీకున్నటువంటి నాగదోషాలు పూర్తిగా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారంగా మారుతుంది. ఇంకా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈ రోజున కూరగాయలు అనేవి కొయ్యకూడదు. కత్తులు చాకులతో కూరగాయలు అనేవి కోయటము, ఇలాంటివి తరగటము, ఇలాంటివి దాదాపుగా మీరు మానేస్తేనే మంచిదన్నమాట. ఇక నాన్ వెజ్ అనేది పొరపాటును కూడా వండకూడదన్న విషయం అందరికీ తెలిసిందే కదండి. కాబట్టి ఇలా కాకుండా ఏదన్నా ముద్దపప్పును కానీ ఇలాంటివి వండుకొని తినటం వలన రేపు మీకు చాలా పుణ్యం అనేది కలుగుతుందన్నమాట. అలాగే వీటితో పాటుగా తులసి చెట్టును కూడా పూజిస్తే చాలా మంచి జరుగుతుంది. లక్ష్మీ స్వరూపమైనటువంటి తులసి మొక్క దగ్గర కూడా ఒక దీపం వెలిగించడం వలన మీ పూజలకు రెట్టింపు ఫలితం అనేది కలుగుతుంది. కార్తీక మాసంలో తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి దీపారాధన చేయటం వలన అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి చక్కగా ఇలా చేయండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది కూడా. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ వస్తుంది. అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ చేయొచ్చు అనమాట. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్స్లో ఓం నాగేంద్ర స్వామియే నమః అనే కామెంట్ని చేయటం వలన ఆ తండ్రి యొక్క ఆశీస్సులు ఎప్పుడు కూడా మీకు ఉంటాయన్నమాట. అలాగే ఇంత విలువైనటువంటి సమాచారాన్ని మరికొంతమంది భక్తులకు కూడా చేరేలా చేస్తారని చెప్పి వీడియోకి ఒక లైక్ ఇస్తారని కోరుకుంటూ నమ్ముతూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.